హాయ్ ఫ్రెండ్స్, ఈ కుక్కను చూడండి. మనకి ప్లాస్టిక్ వల్ల మనకి పొల్యూషన్స్ అనేవి ఉంటాయని అనుకున్నాం కదా. ప్లాస్టిక్ వల్ల ఇలా కూడా ఇబ్బందులు ఉంటాయి అనేది ఈ డాగుని చూసి అర్థమవుతుంది. చూడండి పాపం ఈ డాగ్ తలకి ఆ డబ్బా ఎలా ఇరుక్కుపోయిందో. అది ఎన్ని అవస్థలు పడుతుందంటే మమ్మల్ని తీనివ్వట్లేదు, దాన్ని తీసేసుకోవడం రావట్లేదు అనమాట. మేము దాన్ని క్యాచ్ చేసి తీసేద్దామంటే పరిగెత్తుతుంది భయపడి. సో ఇలా ప్లాస్టిక్ డబ్బాలు అనేవి మనం యూజ్ చేయనివి బయట పడేయడం వల్ల జంతువులకి ఇలా కూడా అనర్థాలు ఉన్నాయి. ప్లాస్టిక్ వల్ల మనకి భూమి వేడి ఎక్కువయ్యి ఓజోన్ పొర దెబ్బతిందని చెప్పేసి చాలా రకాలుగా ప్లాస్టిక్ బ్యాన్ చేశారు కదా. సో ఇలా కూడా చూడండి పాపం అది ఎంత కష్టపడుతుందో. దాన్ని తీయడానికి మేము ఎట్లా కూడా అవస్థలు పడి ఫైనల్గా దాన్ని తీసామండి. అది తీయటానికి కూడా రావట్లేదండి, ఎంత పట్టుకొని లాగినా రాలేదు. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు శుభ్రంగా పట్టుకొని అందరము దాన్ని ఎలాగోలా తీసామండి. సో ఇలాంటివి మన చుట్టూ ఉండే ప్రాణులు కూడా మనం రక్షించాలి కాబట్టి అవి మనకు అనర్థం చేయనప్పుడు మనం వాటికి చేయకూడదు. అది వాతావరణమైనా ఏదైనా సరే, ఫుడ్ అయినా సరే, ప్రకృతిని మనం సాధ్యమైనంత మట్టికి చక్కగా వాడుకోవాలి. దేన్ని కూడా వ్యర్థం చేయకూడదు అనేది మన అన్నిట్లో ఉన్న సూక్తి అదనమాట. చూడండి, ఈ ఇబ్బంది అనేది మేము తొలగించాము. దానికి చివరికి కట్ చేయడానికి కూడా అది రాలేదండి. చాలా కష్టపడి కట్ చేసి చివరికి దాన్ని ఎలాగోలా బ్రతికించాము. ఇంకో వన్ డే కనుక అలా ఉన్నట్లయితే మరి దాని పరిస్థితి ఇంకా ఇదైపోయేదేమో, చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా ఫుడ్ తినక తినక. ఇదన్నమాట.